V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం అండి. నేను డా doctor Pradeep Vajja, M D physician, register endocrinologist, Bhaskara hospital Shahpur గడ్డిమైసమ్మలో చేస్తున్నాను. ఈరోజు మనం స్థూలకాయం Obesity గురించి డిస్కస్ చేద్దాం. ఎందుకంటే ఈ మధ్య చాలా ఎక్కువగా పిల్లలు, అంటే చిన్న చిన్న పిల్లలు కూడా చాలా ఒబీస్గా లావుగా ఉంటున్నారు అన్నమాట. అసలు Obesity అంటే ఏంటి? Obesity అంటే మన వయసుకి మన హైట్కి, అంటే మనం ఉండాల్సిన హైట్కి వయసుకి తగ్గట్టు కాకుండా ఎక్కువగా ఉండడాన్ని. ఫర్ ఎగ్జాంపుల్ బిఎంఐ క్యాలిక్యులేటర్ అని ఉంటుంది, మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు. మీ హైట్, వెయిట్ ఇవన్నీ దానిలో ఎంటర్ చేసి, ఏజ్ కూడా ఇవన్నీ దానిలో ఎంటర్ చేస్తే మనకి తెలుస్తుంది. మీ బిఎంఐ అనేది లెస్ దెన్ ట్వంటీ ఫైవ్ ఉంటే normal, twenty five to thirty మధ్యలో ఉంటే ఓవర్ వెయిట్ అంటాం, థర్టీ కంటే ఎక్కువ ఉంటే దాన్నే Obesity అంటాం. ఇవి మనకి గూగుల్లో కూడా దొరుకుతుంది అనమాట. ఈ Obesity అనేది మామూలుగా ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఎక్కువగా మనం ఇండియాలో బాగా పెరిగిపోతుంది. ఎందుకంటే జంక్ ఫుడ్స్ కానీ ఎక్కువగా పని చేయడం అనేది మనం తగ్గించాం. అప్పుడు అప్పుడు లాగా పొలం పనులని హార్డ్ వర్క్ అంటూ లేదు. ఇప్పుడు అంతా కూడా సింపుల్గా అయిపోయింది. అంటే కంప్యూటర్తో ఫోన్లోనే పనులన్నీ అయిపోతున్నాయి. దానివల్ల ఏంటంటే ఈ Obesity అనేది బాగా పెరిగిపోయింది. ఎందుకంటే కార్లు, బైక్స్, చాలా ఇవన్నీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఇవన్నీ యూజ్ చేయడం వల్ల కొంచెం మన బాడీకి యాక్టివిటీ తగ్గి ఈ ఈ ప్రాబ్లం అనేది లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి అయితే చాలా ఎక్కువ పెరిగిందండి. ఒక యుఎస్లో అయితే మ్యాక్సిమం అరవై శాతం మంది ఒబీస్గానే ఉంటున్నారు, పిల్లలు కానీ వాళ్ళు కానీ వాళ్ళ యొక్క లక్షణాల వల్ల కానీ. ఈ Obesity అనేది ఎందువల్ల వస్తుంది అంటే బాగా డైట్ లేకపోవడం వల్ల, ఈ junk foods, oil foods, masala foods లేదా స్మోకింగ్, డ్రింకింగ్, స్వీట్స్ ఇవన్నీ తీసుకునే వాళ్ళు. రెండో మోస్ట్ కామన్ ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల. మూడో మోస్ట్ కామన్ ఏంటంటే లేడీస్లో హార్మోన్ల Problems వల్ల, థైరాయిడ్ అని, పీసీఓడి అని ఇలాంటి వాటి వల్ల కూడా ఈ Obesity అనేది బాగా పెరిగిపోతుంది. ఈ Obesity అనేది తగ్గించుకోకపోతే చాలా నష్టాలు ఉంటాయండి. మెయిన్గా ఏంటంటే టైప్ టూ డయాబెటీస్ రావడం కానీ, లేదా హార్ట్లో కొలెస్ట్రాల్ అయ్యి heart attacks, avascular heart diseases కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకోటి థైరాయిడ్ Problems వచ్చే అవకాశాలు, లేదా హైపర్ టెన్షన్, బీపీ అనేది పెరగ ఎక్కువగా పెరిగి వాళ్ళకి వేరే హార్ట్ Problems కానీ కిడ్నీ Problems కానీ ఇవన్నీ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈ ఈ Obesity రాకుండా మనం ఏమేం చేయాలి అంటే మెయిన్ ఫస్ట్ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ. అంటే జిమ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, కార్డియాక్ ఎక్సర్సైజ్ కానీ ప్రతిరోజు, అంటే వారానికి ఐదు రోజులైనా మినిమం ఉండేటట్టు చూసుకోవాలి. ఇంకోటి నిద్ర అనేది మినిమం ఎయిట్ అవర్స్ స్లీప్ ఉండాలి. స్లీప్ తక్కువ ఉండడం వల్ల కూడా బ్లడ్లో కార్టిజోల్ లెవెల్స్ పెరిగి మనకి ఈ స్థూలకాయం అనేది వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకోటి స్ట్రెస్ తగ్గించుకోవాలి.
స్ట్రెస్ పెరగడం వల్ల కూడా మన బాడీలో కొన్ని హార్మోన్స్, కార్టిజోల్ అని కొన్ని హార్మోన్స్ ఏవైతే ఉంటాయో అవి పెరిగి మనకి ఈ ఈ స్థూలకాయం అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవే కాకుండా డైట్ చాలా ఇంపార్టెంట్ అండి. మనం సన్నగా అవ్వాలి అంటే డైట్ ఇంపార్టెంట్. డైట్లో మెయిన్గా ఏంటంటే తక్కువ తక్కువ ఎక్కువ సార్లు తినాలి, పీచు పదార్థాలు ఫైబర్ ఫుడ్స్ ఎక్కువగా తినాలి, స్వీట్స్ కంప్లీట్ ఆపేసేయాలి, జంక్ ఫుడ్స్ లేదా యూజ్ చేసిన ఆయిల్లో మళ్ళీ మళ్ళీ వేసే ఫుడ్స్ ఉంటాయి కదా, ఆయిల్ ఫుడ్స్ కానీ పిండి వంటకాలు కానీ, హార్మోన్ కరెక్షన్ కూడా చాలా ఇంపార్టెంట్ లేడీస్లో, లైక్ పీసీఓడి అని ఉంటాయి, హార్మోన్ కరెక్షన్స్ అనేవి, ఇలాంటివన్నీ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఇంకా బయట ఫుడ్స్ అలవాటు చేసుకోకుండా ఏది చేసుకున్నా కూడా ఇంట్లోనే కుక్ చేసి క్యాలిక్యులేట్ చేసి చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు నేను డైట్ చెప్పొచ్చు కానీ డైట్ అనేది ఒక్కొక్క బాడీకి ఒక్కొక్కలా చెప్ప చెప్పాలి. అందుకే మీకు కరెక్ట్గా నేను డైట్ ఇవ్వలేకపోతున్నాను. కానీ అలా అని చెప్పి మీరు అన్నెసరీ డైట్స్ కొన్ని ఉంటాయి. అంటే కొన్ని డైట్స్ చేయడం వల్ల స్టార్టింగ్ పది కేజీలు తగ్గిపోవచ్చు, కానీ మళ్ళీ ఒక అది ఎప్పటికైనా ఆపేసేయాల్సిందే. ఎందుకంటే ఆ డైట్ మీరు అలా పాటిస్తుంటే మీ కిడ్నీలు ప్రాబ్లం కానీ హార్ట్ ప్రాబ్లం కానీ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఏదో టైంలో ఆపేస్తాం. ఆపేసినప్పుడు టెన్ కేజెస్ నుంచి సడన్గా మీరు ట్వంటీ కేజెస్ పెరిగే అవకాశం ఉంటుంది. సో అండర్ డైటీషియన్ లేదా డాక్టర్ హెల్ప్ తీసుకొని మీరు డైట్ అనేది ఖచ్చితంగా చేస్తే మంచిదండి. ఇవే కాకుండా మనకి ట్యాబ్లెట్స్ ఉంటాయి, లేదా intermittent fasting, keto diets. Like keto diets అని మనం లైఫ్ లాంగ్ చేయకూడదు, ఇయర్లీ వన్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటే సెవెన్లోగా భోజనం తినేసి మళ్ళీ next next day morning seven అంటే ట్వెల్వ్ అవర్స్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనమాట. ఇది ఎవరైనా చేయొచ్చు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ కానీ. లేదా కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయి, ఆర్లీ స్టాట్స్ అంటే ఒబీలైట్ అని, I shape అని ఉంటాయి ఆర్లీ స్టాట్స్. అవి వాడడం వల్ల కూడా మన బాడీలో కొలెస్ట్రాల్ అబ్జర్వ్ అవ్వకుండా మోషన్ ద్వారా ఆయిల్ ఆయిలీగా కొలెస్ట్రాల్ అయిపోయి వెయిట్ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. సెమాగ్లూటనైడ్స్ అని ఉంటాయి, త్రీ ఎంజీ నుంచి స్టార్ట్ చేస్తాం, అది సెవెన్ ఎంజీ ఫిఫ్టీన్ ఎంజీ అలా పెట్టుకుంటాం సెమాగ్లూటనైడ్స్ అని. కొన్ని ఇంజెక్షన్స్ లిరాఫిట్ అని, లిరాగ్లూటనైడ్స్, సెమాగ్లూటనైడ్స్ ఇలా ఇంజెక్షన్స్ కూడా ఉంటాయన్నమాట. Depending on patient A side effects లేకుండా కిడ్నీ మీద దేని మీద పడకుండా ఇలా ట్రీట్మెంట్ ఇస్తాం. నెక్స్ట్ వీడియోలో నేను ఎగ్జాక్ట్ ఎన్ని క్యాలరీస్, ఎన్ని ప్రోటీన్స్, ఎంత డైట్ ఏం తీసుకోవాలి అన్నది కూడా మీకు కీటో డైట్ గురించి లేదా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ గురించి కొంచెం క్లియర్గా మీకు చెప్తా. And also at the same time morning లేచిన వెంటనే ఈ లెమన్ టీ లేదా సెస్ లేదా ఆయుర్వేదిక్ టీస్ కొన్ని ఉంటాయి. ఆ టీస్ వల్ల కూడా మనకు వెయిట్ లాస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. రోజు కూడా టైం అనేది మెయింటైన్ చేయాలి. అంటే ముందు రోజు ఎన్నిసార్లు తింటారు, నెక్స్ట్ డే కూడా అదే అదే అన్నిసార్లే తినాలి, అదే టైంకి తినాలి, తక్కువ తక్కువ ఎక్కువ ఫైవ్ టైమ్స్ అయినా తినాలి మినిమం. ఇవన్నీ కూడా పాటిస్తే మీరు వెయిట్ లాస్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. Thank you.